పరిశోధన కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమంలో భాగంగా మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలో తొమ్మిది మంది శాస్త్రవేత్తల బృందం పదిహేను రోజుల పాటు ముప్పై గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించింది. సాగులో అన్నదాతలకు అవసరమైన సలహాలు, సూచనలు అందించింది. రైతుల ఆదాయం పెంచాలనే సదుద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతోంది. విత్తనాల ఎంపిక నుంచి మార్కెటింగ్ వరకు ప్రతి అంశంలో శాస్త్రవేత్తలు రైతులకు తగిన సూచనలు అందించారు. మృతికా క్రమక్షయం నుంచి మొదలుకొని భూసారం, ఉద్యాన పంటల పెంపకం, పశుపోషణ వల్ల కలిగే లాభాలు, సేంద్రియ ఎరువుల వాడకం ఇలా వ్యవసాయ అనుబంధ రంగాలపై కూడా అవగాహన కల్పించారు. సాగులో సాంకేతికత వినియోగం, డ్రోన్ల వాడకం, అధునాతన పద్ధతుల వినియోగం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. ఈ సందర్భంగా శాస్త్రవేత్తలు ప్రసాద్, రవికాంత్, విశాకుమారి వివరాలు వెల్లడించారు.
ఇక్కడ మ్యాక్సిమం రైతులు అందరూ ప్యాడీ, వరి మరియు పత్తి ఈ రెండు పంటలే పండిస్తున్నారు. కాక ఎన్నో తరాలుగా ఈ రెండు పంటలే పండిస్తున్నారు. ఇలాగ మోనోక్రాపింగ్ వల్ల వచ్చే ఇబ్బందులు, దాని సమస్యలు వీళ్ళకి వివరించడం జరిగింది. పంట మార్పిడి పంట మార్పిడి ఇక్కడ రెయిన్ఫాల్ చాలా తక్కువ, dry land area. So dry land area suitable crops మన జొన్నలు, మిల్లెట్స్, పల్సెస్, రెడ్ గ్రాము ఇలావన్నీ తీసుకుంటే వాళ్ళకి ఇంకా బెనిఫిట్ జరుగుతుందని, పంట మార్పిడి చాలా అవసరం అని, పంట మార్పిడితో పాటు వాళ్ళు short duration varieties inter cropping చేస్తే ఇంకా ఎక్కువ లాభం పొందుతుందని వీళ్ళకి వివరించడం జరగడం చెప్పారు.
ఇక్కడ చాలా రిమోట్ ఏరియాలో స్మాల్ ఫార్మర్స్ ఉన్నాయి. స్మాల్ ఫార్మర్స్ గురించి మషిన్, చిన్న చిన్న మషిన్ వాడుకోవాలి అట్లా చెప్పింది. సబ్మిషన్ ఆన్ డ్రైల్యాండ్ మెకనైజేషన్లో ఏమంటే చిన్న చిన్న మషిన్స్ ఏముంటాయి అవి కూడా సబ్సిడీలో ఇచ్చే మంచిగా ఉంది, అది చిన్న చిన్న మషిన్స్ వాడుకోవాలి అట్లా చెప్పింది. లే రేపు అంటే ఇక్కడ వైల్డ్ బోర్ చాలా ఎక్కువ ప్రాబ్లం ఉంది. వైల్డ్ బోర్ కంట్రోల్ చేయాలంటే వైల్డ్ బోర్కి సోలార్ ఫెన్సింగ్ లాగా టెక్నాలజీ ఇక్కడ వాడుకో వాడుకోండి అని అట్లా చెప్పింది.
सेंट्रल गवर्नमेंट और स्टेट गवर्नमेंट जो स्कीम्स अवेलेबल है, ये हम किसान भाइयों और बहनों तक पहुंचाना चाहते हैं और उस उन, वो हम चाहते हैं कि वो उनका लाभ लें। जो उनको नहीं पता है, हम उन, वो बताना चाहते हैं कि क्या क्या स्कीम्स उनके लिए अवेलेबल है। और ये एक प्री खरीफ कैंपेन है, जो जैसा जो जो क्रॉप्स वो लेते हैं उसके बारे में, उस उसमें उनको कोई कमी है, उनमें वो कोई टेक्नोलॉजी के बारे में जानना चाहते हैं जिससे उनकी उपज बढ़ सके, तो ये हम उन तक पहुंचाना चाहते हैं। ये हमारा मुख्य उद्देश्य है।